Welcome to my channel Noora kitchen. నేనైతే కోవిటాకు తాలింపు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేమైతే కోవిటాకు అంటాము. మా సైడ్ అయితే కొందరైతే తోటకూర అంటారు. ఈ తాలింపు తయారీ విధానం చూద్దాం. ఈ కోవిటాకును ఇలా బాగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెనం పెట్టి పెనంలో వేసుకోవాలి. చూడండి, పెనంలో వేసాను. నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. కాస్త తక్కువ వేయాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఒక టీ గ్లాస్ కానీ 1.5 టీ గ్లాస్ కానీ వేసుకోవాలి నీళ్ళు. ఉప్పు కాస్త వేయాలి, ఎందుకంటే శనగ్గింజల పొడిలో ఉంటుంది. లాస్ట్లో పొడి వేస్తాము. ఆకులో కూడా ఎక్కువ ఉప్పు పట్టదు. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు తీసేసి పక్కన పెట్టి ఆకు ఆయిల్ వేసి ఎర్రగడ్డలు వేసి వేయించుకోవాలి. ఇదైతే పక్కన ఉండే ఆకు సపరేట్ చేశాను పెనంలో నుంచి. ఎర్రగడ్డలు అయితే బాగా ఫ్రై కావాలి, వేగాలి. చూడండి, దాని కాడలు కూడా వేసేసాను నేనైతే. కాడలు చూడండి, కాడలు చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కూడా పడేయను, లాస్ట్లో కొంచెం అంగుళం అంతా పడేస్తాను అంతేను. చూడండి, దాని కాడలు అయితే ఇప్పుడైతే ఎర్రగడ్డలు బాగా వేగాక ఇలా ఆకు వేసుకోవాలి. ముందుగా ఇలా వేయించుకున్న ఆకు చూడండి, ఇలా మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా ఆయిల్లో వేగాలి. చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు. చూడండి, ఎప్పుడైనా కూడా కాడలైతే తీసేయద్దండి. కోవిటాకు కాడలు, తోటకూర కాడలు చాలా బాగుంటాయి. కాడలు బాగా ఏగుతుంది. పచ్చి వాసన అయితే వెళ్ళిపోయింది ఆయిల్లో వేయించాం కాబట్టి.
చూడండి, మొత్తం ఇలానే వేయించుకోవాలి. నీళ్ళైతే 1.5 టీ గ్లాసు ఇమిరిపోయిందాన ఈ ఆకైతే వేగాలి. ఇప్పుడే బాగా కాడలు ఆకు సాఫ్ట్గా ఉడికిపోతాయి, బాగా ఉడుకుతాయి. ఇలానే బాగా ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఏగిపోయింది. శనగ్గింజల పొడి వేసి ఇలా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. స్నాక్స్ మాదిరైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. కాస్త పొడి చల్లాలి, పొడి చల్లుకోవాలి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. గోటాకు తాలింపు అయితే తయారైపోయింది. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. Thank you for watching video.